అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి టమోటా నిల్వ పచ్చడి. ఎండబెట్టే పని లేకుండా చాలా ఈజీగా అరగంటలో ఈ పచ్చడి చేసేయచ్చు. చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ ఈ పచ్చడి చేస్తే 3 నెలలు కాదు కదా, 6 నెలలు ఉన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగూ టమోటాలు కూడా ధర తక్కువగా ఉన్నాయి కదా. ఈ టమాటా పచ్చడి కోసం నేను అరకిలో టమాటాలని తీసుకున్నాను. ఈ పచ్చడికి నాటు టమాటాలు బాగా ఎర్రగా పండినవి తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి 10 నిమిషాల పాటు ఆరనివ్వాలి. తడి ఏమాత్రం ఉండకూడదు. ఆ తర్వాత కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి టమోటా ముక్కలు మాడిపోకుండా ఉండటం కోసం 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేసి ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పీచు రవ్వలు ఏం లేకుండా తీసి టమోటాలతో పాటే వేసి మగ్గించుకోవాలి. పచ్చడికి కొత్త చింతపండు అయితే బాగుంటుంది, పాతదైతే నల్లగా ఉంటుంది కదా. మూత మూసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ టమాటాలలో వచ్చిన నీళ్ళతోనే టమోటా ముక్కలు బాగా ఉడికిపోతాయి. టమాటాలు 50% ఉడికాయి అనుకున్నాక ఇక మూత ముయ్యకుండా ఉడికించుకోవాలి. మూత మూస్తే ఎక్కువసేపు నీళ్ళు అలాగే ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు పడుతుంది. వాటర్ ఏమి ఉండవు కాబట్టి. అదే నాన్ స్టిక్ ప్యాన్ అయితే అడుగు పట్టే అవకాశం లేదు. టమోటాలలో వాటర్ అనేది ఏం లేకుండా పూర్తిగా పోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ 15 నిమిషాల పాటు ఉడికించాను నేను. టమోటాలలో పూర్తిగా నీరు ఇంకిపోయే వరకు మగ్గించుకుంటే మనం చేసుకునే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. చూడండి, టమోటాలు బాగా మగ్గిపోయి ఆయిల్ వదులుతుంది కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిద్దాం. ఇక దీనికి కావాల్సిన మెంతిపిండి తయారు చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఆవాలు మరీ ఎక్కువగా వేపకూడదు, తొందరగా మాడిపోతాయి.
ఇలా వేయించుకున్న వీటిని పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మెంతిపిండిలోకి మగ్గించి పెట్టుకున్న టమోటా ముక్కలను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు మధ్య మధ్యలో టమోటా తగులుతూ ఉండాలి అంటే సగం టమోటా పేస్ట్ని గ్రైండ్ చేసుకోండి, సగం అలాగే కలుపుకోండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఇక్కడ నేను రాళ్ళ ఉప్పును వాడుతున్నాను, ఎలాగో గ్రైండ్ చేస్తాం కాబట్టి. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పసుపు, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక తాలింపు పెట్టుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి 3-4 టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే మనకు పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ శనగబేడలు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. శనగపప్పు మినపప్పు కాస్త వేగాక 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసి వేగనివ్వాలి. మినపప్పు బాగా ఎర్రగా వేగితే మనకు చట్నీ గుమగుమలాడుతుంది. జీలకర్ర ఆవాలు కూడా కాస్త వేగాక 4-5 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. కొంచెం ఇంగువని కూడా వేసి వేగనివ్వాలి. ఇంగువ వేయటం వలన మనం చేసుకునే పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. 4-5 రెమ్మల ఫ్రెష్ కరివేపాకులు వేసి బాగా వేగనివ్వాలి. కరివేపాకుల్లో ఉన్న తేమ అంతా కూడా పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. లేదు అంటే మనం చేసుకునే పచ్చడి త్వరగా పాడవుతుంది. కాబట్టి బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ మొత్తాన్ని వేసి బాగా కలపాలి. పచ్చడిలో ఇంకా తేమ ఏమైనా ఉంటే పోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టి 6-7 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. మనం నార్మల్గా అయితే పచ్చడికి పైనుండి తాలింపు పెడతాం కదా, అలా చేస్తే పచ్చడి త్వరగా పాడవుతుంది. అలా కాకుండా తాలింపులో పచ్చడి వేసి బాగా వేగితే అప్పుడు మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే ఉండాలి. పచ్చడిలో పైన ఆయిల్ తేలుతూ ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
పచ్చడి కలుపుతూ ఉంటే మీకే తెలుస్తుంది. ముందు పచ్చడి ఆయిల్ని అబ్జర్వ్ చేసి పచ్చడి వేగిపోయాక ఆయిల్ వదులుతుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే 3-4 నెలలు నిల్వ ఉన్న పాడవదండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా అస్సలు పాడవదు, రంగు కూడా మారదు. బయట ఉంటే కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈసారి మీరు టమోటా పచ్చడి చేసేటప్పుడు ఇలా చేసి చూడండి, పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.